బాగా ఆకలేసిందండి ఫుల్ షాపింగ్ చేశాక. ఇక మాకైతే ఏం అర్థం కాలేదు. డ్రైవర్‌ని అడిగితేనేమో ఇక్కడ అరిటాకు భోజనం బావుంటుందని దింపారనమాట. మీరెప్పుడైనా ట్రై చేశారా? కామెంట్ చేయండి విజయవాడలో అరిటాకు భోజనం. ఇక వెజ్ ఐటెమ్స్ ఇవన్నీ కూడా మీరు చూస్తున్నారు కదా! ముద్దపప్పు, చట్నీ, వంకాయ కూర, టమాటా పప్పు, తర్వాత రైసు, అప్పడం. ఇక్కడొచ్చేసి బుజ్జి దాంట్లో నెయ్యి కూడా ఉంది. తర్వాత స్వీట్ కిందేమో చక్కెర పొంగల్ టైప్‌లో ఉన్నది ఒకటైతే పెట్టారు. తర్వాత మీల్ మేకర్ పులావ్ అనమాట. నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్‌లో పెట్టినప్పుడు స్పీడ్‌గా తింటున్నట్టు వస్తది, నేనెంత స్లోగా తిన్నా కానీ. ఎందుకు అంటే గనక 1 మినిట్ వీడియోలో నేనంతా కంప్లీట్ చేసేయాలి కదా! సో, మరి నేను అమెరికా వెళ్ళే ముందు ఏమేం షాపింగ్ చేశాను వాళ్ళకి, నాకు అన్నది లాంగ్ వీడియో పెట్టాను. ఛానల్ నేమ్ కింద అయితే ఉంది. అండ్ రీజన్ కూడా ఉంది. ప్లీజ్ వాచ్ చేయండి ఫుల్ వీడియో. అండ్ ఈ వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి. చాలా మంచి మంచి వీడియోస్.